వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ 13 వసంతాలు పూర్తి చేసుకుని 14వ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా పట్టణంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి అడుగడుగునా ఓ ప్రభంజనం, ప్రతిపక్షంలో ఉండగా ప్రజల పక్షాన నిలబడ్డామని, అధికారం చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని, ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా ముందుకు సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కావలి పట్టణంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వద్ద ఈరోజు ఆ ఉత్సవాన్ని చేసుకుంటున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా నాయకులందరికీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ని ప్రేమించే వ్యక్తులకు, జగనన్న అభిమానులకు, అదేవిధంగా 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన కావలి ప్రజానీకానికి, మీడియా సోదరులకు అందరికి కూడా నా ప్రత్యేక అభివందనలు. చాలా సంతోషం. ఈరోజు ఒక పండగలాగా ఈరోజు మనం ఈ ఉత్సవాన్ని చేసుకోవటం నిజంగా చాలా సంతోషం. మొన్ననే మనమంతా కూడా సిద్ధం సభకి కూడా మనమంతా కూడా పోవటం జరిగింది. అక్కడ చూసిన అభిమానం, ఆ ప్రజా విలువ ఏ విధంగా ఉందో, ఒక సునామీ వస్తే ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా జగనన్న మీద ఈరోజు ప్రజాభిమానం ఒక సునామీలాగా వచ్చింది. ఆ సునామీ ఈరోజు ఇతర పార్టీలు అన్నింటినీ కూడా ఈరోజు కొట్టుకుపోయే విధంగా తప్పకుండా చేసుద్ది ఆ అభిమానం అనేది అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అటువంటి గొప్ప నాయకుడిని, అటువంటి ధీరుణ్ణి ఎదిరించేదానికి సత్తాగాక నాకు 40 సంవత్సరాల ఇండస్ట్రీలో అనుభవం ఉంది అని చెప్పిన నాయకుడు ఈరోజు జగనన్నని ఎక్కడ ఒంటరిగా ఎదుర్కొంటే డిపాజిట్ పోతాయనే భయంతో ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఒక పక్క జనసేన, ఇంకో పక్క బీజేపీ కోసం 3 రోజులు ఢిల్లీలో పడిగాపులు కాసి బీజేపీ తోటి పొత్తు పెట్టుకోవటం. ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు ప్రజాభిమానం ముందు మీరు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కూడా ఎవ్వరు ఏమీ చేయగలని కూడా ఈరోజు చెప్తా ఉన్నాడు.
ఎందుకంటే ఈరోజు జగనన్న పోరాటం చేస్తుంది పేద ప్రజల తరపున, మిగతా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పోరాడుతుంది పెత్తందారుల వైపు అనేది ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమైంది. అదేవిధంగా జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు మనం ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందాయి కాబట్టి ఏ కుటుంబం అయితే ఈరోజు మన ద్వారా లబ్ధి పొందిందో వారు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తారు. అందుకే ఈరోజు మనం చెప్తా ఉన్నాం, జగనన్న స్లోగన్ why not 175, ఎందుకు మనం 175 కొట్టకూడదు అనేది ఈరోజు జగనన్న సిద్ధాంతం. తప్పకుండా ఈ జరుగుతున్న యుద్ధంలో మనం జగనన్నకి అండగా నిలబడాలి. కావలి నియోజకవర్గాన్ని జగనన్నకి కానుకగా ఇవ్వాలి. అదేవిధంగా nellore జిల్లాలో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయనకి కావలి నియోజకవర్గంలో అత్యంత మెజార్టీ ఇచ్చి ఆయన్ని పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకోవాలని కూడా మేము అందరినీ కోరుతున్నాను.